చెప్పండి bro, most awaited film Game Changer pre release ఈవెంట్కి చీఫ్ గెస్ట్గా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు రాబోతున్నట్టు తెలుస్తుంది. ఒక ప్రేక్షకుడిగా మీకు ఎలా అనిపిస్తుంది?
నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నేను కూడా పవర్ స్టార్ ఫ్యాన్ కాబట్టి.
Okay.
So game changer film బాగా బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారు చాలా చాలా ఇయర్స్ అయిపోయింది.
చాలా రోజుల తర్వాత.
అప్పుడెప్పుడు అది నా పేరు సూర్యకి అలాంటి టైంలో చూసాము. ఇప్పుడు మళ్ళీ చూడడం అనేది చాలా హ్యాపీగా ఉంది.
ఓకే.
వన్ మోర్ థింగ్ ఏంటంటే రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్ ఉంది కాబట్టి సో దాని గురించి కొంచెం పాజిటివ్గా మాట్లాడతారనేసి కొంచెం హ్యాపీగా ఉంది.
అయితే సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్ జరిగింది కదా, అల్లు అర్జున్ది, ఒక మనిషి చనిపోయారు.
అవును.
దాని మీద first time power star Pawan Kalyan గారు ఇవాళ కొన్ని సంచలన కామెంట్స్ చేశాడు. అందులో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారిని మిస్టేక్ చేయాల్సినటువంటి అవసరం లేదు, ఎప్పుడైతే ఒక మనిషి చనిపోయారో అల్లు అర్జున్ గారు అప్పుడే వాళ్ళ ఫ్యామిలీని పరామర్శించుంటే సరిపోయి ఉండేది అని కామెంట్ చేశారు. దాని గురించి మీరేమంటారు?
ఆయన చెప్పింది కరెక్టే కాబట్టి ఇన్సిడెంట్ జరిగినప్పుడు వెళ్ళి చూసుంటే బాగుండేది. సో అల్లు అర్జున్ గారు కూడా ఇప్పుడు నేషనల్ స్టార్ లాంటి అయిపోయారు. అలాంటి ఆయన్ని ఇబ్బంది పెట్టడము, ఒక పబ్లిక్ ఇష్యూ లాగా తీసుకెళ్ళడము ఇలా జరిగింది. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే అతన్ని బయటకు వచ్చేంత సిచ్యువేషన్ లేదనిపించింది నాకు.
ఓకే.
ఇంకా వచ్చి చూసి అంత మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి చాలా గొడవలు అవుతాయనేసి రాలేదేమో ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే. అదొకటి. ఇంకా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది అయితే చాలా హ్యాపీ అనిపించింది. చూస్తుంటే మాకు కూడా అదే అనిపించింది, కాకపోతే ఆయనకు కుదరలేదు. అది
అయితే ఈ సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్ వల్లనే ప్రీ రిలీజ్ ఈవెంట్ గేమ్ చేంజర్ది అంటే హైదరాబాద్లో జరగకుండా ఇప్పుడు విజయవాడకి షిఫ్ట్ చేశారు. దానికి చీఫ్ గెస్ట్గా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు. దాని గురించి మీరేమంటారు?
హ్యాపీయే కదా మనకు కూడా. ఇక్కడ ఏపీలో అలాంటి ఇంకా ఇండస్ట్రీ అంతా ఇటు సైడ్ వస్తే ఇంకా హ్యాపీ మనకి.
ఓకే.
ఇలాంటి మన స్టేట్లో జరగడం మనకే ఇంకా కొంచెం హ్యాపీ ఫీల్ అనమాట.
ఓకే.